నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ముందుగా వీడియో మొత్తం పూర్తిగా చూడండి, ల్యాండ్కి సంబంధించిన అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. ఇక ఈ భూమి విషయానికి వస్తే ఇది మొత్తం కూడా ఇరవై ఎకరాల భూమి అండి. ఈ ఇరవై ఎకరాల్లో వచ్చేసరికి మూడు బోర్లు ఉన్నవి. అలాగే పొలం చుట్టూరు కూడా ఫెన్సింగ్ ఉంది. ఇక కనిగిరి కంభం కొత్తగా రెడీ అవుతున్నటువంటి డబల్ రోడ్ నుంచి కేవలం వంద అడుగుల దూరంలో ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఆనుకున్నటువంటి భూమి. ల్యాండ్ మొత్తం కూడా మంచి ఎర్రటి భూమి అండి. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ల్యాండ్లో అయితే ప్రజెంట్ కటింగ్ చేసిన జామాయి ముద్దులు ఉన్నవి. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే కనిగిరి నుంచి కేవలం తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. అలాగే మండల హెడ్ క్వార్టర్ నుంచి కేవలం అర్ధ కిలోమీటర్ దూరంలో ఈ భూమి ఉంది. మీకు లొకేషన్ పరంగా చూస్తే హెచ్ఎంపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఇక ధర చూసుకుంటే ఒక ఎకరం ధర వచ్చేసరికి పన్నెండు లక్షల రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. మీకు ఈ భూమి గనక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.